Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన ఈ రోజు మంగళవారము తొమ్మిదవ తారీఖు దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారిని, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్నవారిని, ఎక్కుజాముని దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ఈరోజు వాగ్దానం చదువుకుందామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములకు స్తుతులు స్తోత్రములు తండ్రి. అద్భుతములు చేయువాడు, ఆశ్చర్యకార్యములు చేయువాడువు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. దేవా, నీవే మమ్మల్ని పోషిస్తున్నావు, నీవే మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. నీ వాక్యమే మా పాదములకు దీపము తండ్రి. ఇదిగో నాయన, ఉదయకాల సమయమునే తండ్రి నీ పాద సన్నిధిలో తండ్రి ప్రార్థించుటకు మీరిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ దేవా, ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడమని, బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి వెబ్ పేరట నా హృదయపూర్వక ధన్యవాదములండి. దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, మీరు రాజులను కానీ మనుషులను కానీ నమ్ముకొనకుడి, మీరు యెహోవానే నమ్ముకోండి. దేవుడు మనతో మాట్లాడిన అద్భుతమైన మాట ఏంటంటే, ప్రియమైన దేవుని వర్లరా, నూట నలభై ఆరవ కీర్తనలో నూట నలభై ఆరవ కీర్తనలో దేవుడు మనతో భక్తుడి ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకున్న ప్రతి సమస్య నుంచి కూడా విడిపించేవాడు దేవుడే. నీకున్న ప్రతి బాధ నుంచి, ప్రతి వేదన నుంచి, ప్రతి ఆవేదన నుంచి కూడా కాపాడేది దేవుడు ఒక్కడే. ఏ మనుష్యుడు నిన్ను కాపాడలేడు కాపాడలేడు. ఏ మనుష్యుడు నీకు సహాయం చేయలేడు. దేవుడే సహాయం చేయడు. అదే మాట ఇక్కడ అంటూ ఏమన్నాడంటే, ప్రియమైన దేవుని వర్లరా, ఆ మూడో వచనంలో, నూట నలభై ఆరవ కీర్తన మూడో వచనంలో ఏమంటున్నారు మనం ఆలోచిస్తే, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకండి. అంటే ద్వేషించమని కాదు, అందరినీ ప్రేమించాలి. అంటే మీరు దేవునిని కాకుండా మనుషుల్ని నమ్ముకుంటే మీకు ఏ ఉపయోగం లేదు అని దేవుడు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు ప్రేమ దేవుని వాళ్ళరా. ఎందుకు అని అంటే ప్రేమ దేవుని వాళ్ళరా, ఆయన ఎంత గొప్పవాడో కింద వచనాలకు వచ్చేసరికి ఆరో వచనంలో మాట్లాడుతూ ఐదుని చదువుదాము. ఎవరికి యాకోబు దేవుడో సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు. నువ్వు ఎప్పుడైతే మనుషుల మీద కాకుండా, ఎప్పుడైతే బంధువుల మీద కాకుండా, ఎప్పుడైతే నువ్వు స్నేహితుల మీద కాకుండా నువ్వు దేవుడినే ఆధారంగా చేసుకుని ఆయన నమ్ముకుంటే, ఆయన చెప్పిన విధంగా నువ్వు బ్రతికితే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకుంటే దేవుడు నిన్ను ధన్యుడు అని పిలుస్తున్నాడు. తర్వాత ఇంకేం చేస్తాడు దేవుడు అని మీరు ఆలోచించగలిగితే ప్రియమైన దేవుడు వాళ్ళరా, ఆరో వచనం ఆరో వచనం ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలో ఉన్న సర్వమును సృజించినవాడు. మనం నమ్ముకున్న దేవుడు వేషధారణ కాదండి, బలవంతుడు. ఆయన మన మీద చూపించే ప్రేమ అనంతం, గొప్పది. ఇంకా మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ఇక్కడ అనే మాట ఏంటంటే ప్రేమ దేవుని వాళ్ళ ఏడవ వచనంలో, బాధపరచుబడ వారికి ఆయన న్యాయము తీర్చును. ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఆయన న్యాయం తీరుస్తాడట. ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును. యెహోవా బాధింపబడిన వారిని విడుదల చేయును. మరొక మాట, యెహోవా గుడ్డివారికి కన్నులు తెరవచేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు, యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రులను ఆదరించువాడు. అంటే ఆయన చేసే కార్యాలు, నువ్వు బాధతో ఉన్నావా, కష్టంతో ఉన్నావా, సమస్యతో ఉన్నావా, ఇబ్బందితో ఉన్నావా, ఇరుకులు ఉన్నాయా, నువ్వు నలిగిపోతున్నావా, కురింగిపోతున్నావా, ఎవరికి చెప్పుకోలేని బాధతో నువ్వు ఉన్నావా, నా దగ్గరికి రా, నాకు చెప్పుకో అంటే ఆయనకి తెలియదంటే తెలుసు, కానీ నీవు నోటం చెప్పాలిగా, నువ్వు ఒప్పుకోవాలిగా. ఆయన అంటున్నాడు, నిన్ను విడవను ఎడబాయను. దేవుడిచ్చే వాగ్దానం ఈరోజు మనకి ఏంటంటే, నిన్ను విడవను ఎడబాయను. నువ్వు బాధపడుతుంటే ఆ బాధ నుంచి నేను తప్పిస్తా, నువ్వు బంధకాల్లో ఉంటే బంధకాల నుంచి విడిపిస్తా. ఏమండి, గుడ్డివారికి కన్నులు ఇస్తానంటున్నాడు, కుంటివారిని లేవనెత్తుతానంటున్నాడు.
అంటే ఇంత వాగ్దానం మనకిచ్చి మనల్ని ఒక గొప్ప స్థితిలో నిలబెట్టాలన్నదే దేవుని కోరిక. ప్రియమైన దేవుని వాళ్ళ, ఈరోజు మీరు ఎలా ఉన్నారు? బాధపడుతూ ఉన్నారా? కృంగిపోతూ ఉన్నారా? నలిగిపోతూ ఉన్నారా? కుటుంబంలో సమస్యల, కుటుంబంలో అనేకమైన రోగాల, ఏదైనా కానీ మీరు భయపడొద్దు. ఆయన దగ్గరికి వస్తే తీరుతాయి అని చెప్పేదానికంటే ఆయన దగ్గరికి వస్తే ముందు మీకు ప్రశాంతత వస్తుంది. ఆయన మాట వింటే మీకు ప్రశాంతత. నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనం ఏమన్నాడు? నీ వాక్యమే నన్ను బ్రతికించును, నా బాధలలో అదే నాకు నెమ్మది కలిగించుచున్న కలిగించుచున్నది అంటున్నాడు భక్తుడు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. నీ వాక్యము జుంటె తేనె దారుల కన్నా మధురమైనది. నిజమే కదండి. దేవుని యొక్క వాక్యము మనల్ని బలపరిచేది ప్రియమైన దేవుని వల్ల. అది ఎంత గొప్పదని అంటే హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండు అంటాడు, ఎందుకనగా దేవుని వాక్యము బలమైనది, అది రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి మీ ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూర్చు నీ హృదయం యొక్క ఆలోచనలు సెట్ చేసేదే దేవుని వాక్యం. నిత్యము ఉండేది దేవుని వాక్యం, నిత్యము నడిపించేది దేవుని వాక్యం. మరి ఇంత గొప్ప వాక్యాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు కనుక ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఇంత గొప్ప అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు కనుక మీరు భయపడొద్దు. మీ కుటుంబంలో ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా దేవుడు మిమ్మల్ని నేను తప్పిస్తాను, మిమ్మల్ని నిలబెడతాను, మీకు నేనున్న లోకాన్ని ఇస్తాను, మీరు నా మాట వింటే. ఈరోజు ఎవరైతే మాటలు వినడానికి సిద్ధపడ్డారో విన్న మీరు దేవునికే లోబడండి. లోబడడం అంటే దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చడం, ఆయన చిత్త ప్రకారంగా బ్రతకడం, ఆయన ఏమేం చేయమన్నాడో అదే చేయడం. అలా చేసి మీరు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందండి, బలం పొందుకోండి, దేవుని పనిలో గొప్ప వీరులుగా వీర వనితలుగా ముందు కొనసాగండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరొకసారి దేవుడు అనే మాట, ఇదిగో నిన్ను విడవను ఎడబాయను. కాబట్టి మనం ఏం చేయాలంటే నూట నలభై ఆరు మొదటి వచనం రెండవ వచనం చదువుదాం ఒకసారి. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి కీర్తించెదను. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మన జీవితంలో ఎప్పుడు ఇది ఉంటూ ఉండాలి, ఎప్పుడు ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఉండాలి ప్రేమ దేవుని వల్ల. కాబట్టి ఈరోజు ఉదయకాల సమయమునే దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, నువ్వు ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయనను మహిమపరిచే కుమారుడుగా కుమార్తెగా నువ్వు ఉంటే నీ కుటుంబంలో దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు, నీ కుటుంబ కుటుంబాన్ని కూడా ఉన్నతమైన స్థితిలో పెడతాడు. నీ పిల్ల పిల్లల్ని కూడా ఆశీర్వదిస్తాడు. అటు ఆశీర్వాదము ఈ వాక్యం ఎవరైతే ఇప్పుడు వింటున్నారో, తర్వాత వినబోతారో వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు మీరు మాతో మాట్లాడారు తండ్రి. నువ్వు బాధలో ఉన్నావా విడిపిస్తాను, ఇబ్బందులు ఉన్నావా విడిపిస్తాను, గుడ్డివారైతే కన్నులు ఇస్తాను, ఎవరైతే నా మీద ఆనుకుంటారో వారికి పూర్ణశాంతి గలవాడిగా చేస్తానని మీరు మాట్లాడారు తండ్రి. నిత్యము నిన్ను స్తుతిస్తే అనేకమైన ఆశీర్వాదాలు పొందుకుంటామని వాక్యం సెలవిస్తుంది కనుక దేవా, అటు రీతిగా మేము అందరం ఉండడానికి దయతో మీరే సహాయము దయచేయమని ఆయన ఈ మాటలు ఎవరైతే వింటారో వినబోతున్నారో అందరిని దీవించండి, ఆశీర్వదించండి. ఇప్పుడు మళ్ళీ ఎవరు మటుకు ఎవరి పనులు వాళ్ళు ఉదయాన్నే లేచి చేసుకుని చుండగా తండ్రి మీ తోడుగును ముందుకు నడిపించండి. రాత్రంతా కాపాడావు తండ్రి, ఉదయాన్నే మళ్ళీ లేచి నేను స్తుతించుకునే భాగ్యం మాకు అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మా కొరకు త్వరలో రానయ్యున్న యేసు క్రీస్తు వారి పుణ్యనామం నీ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొని చున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ నన్ను సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మళ్ళీ కలుద్దాం. God bless you all.